జ్యోతిరావు పూలే ఆలోచన విధానాన్ని. జోహార్ మహనీయులకు, జోహార్ మహనీయులకు. దయచేసి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలకు,
అన్న, ఇంకా కొంచెం ఇంకా గట్టమని.
ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు, ప్రజాప్రతినిధులు, మీడియా మిత్రులు, అన్ని కుల సంఘాల నాయకులు దయచేసి అందరు వచ్చి కొబ్బరికాయలు కొట్టవలసిందిగా కోరుచున్నాను. మహేంద్ర అన్న గారు, నావల సత్తన్న గారు, స్వరూపక్క గారు, మన చంద్రక్క గారు, మన చంద్రక్క గారు, చొప్పదండి ప్రకాష్ అన్న గారు, మరి వివిధ కుల సంఘాల గోలి వెంకటరమణ ఒక్కరు కూడా, బీసీ సంఘాల హనుమన్న గారు, ప్రతి ఒక్కరి పేర్ల సావిత్రిబాయి పూలే విగ్రహ భూమి పూజ రాజన్న సిరిసిల్ల జిల్లాలో గ్రంథాలయం దగ్గర భూమి పూజ చేసుకోవడం జరిగింది. ఈ భూమి పూజకు అన్ని కుల సంఘాలు, ప్రజాప్రతినిధులు, కుల సంఘాల నాయకులు, మీడియా మిత్రులు, అన్ని సంఘాల అధ్యక్షులు, SC, ST, BC, minority, OC ప్రతి ఒక్క కుల సంఘం కూడా ఇక్కడ పాల్గొనడం జరిగింది. ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మా పేదల ఆశల జ్యోతులు సీనన్న గారు, మహేందరన్న గారు, నాగుల సత్తన్న గారు, మరి స్వరూపక్క గారు, ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ నాయకులు, బీజేపీ నాయకులు, ప్రతి ఒక్క రాజకీయ పార్టీ కూడా వారందరికీ కూడా మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదైతే 40 సంవత్సరాల నుండి కానిది, మరి ఆనాడు ఒకటే ముచ్చట చెప్పడం జరిగింది. ఎప్పుడంటే జ్యోతిరావు పూలే జయంతి నాడు అన్న ఎక్కడో ఒక నాలుగు గోడల మధ్యలో పెట్టుకొని జ్యోతిరావు పూలే వర్ధంతి జయంతులు చేసుకుంటున్నాం, మాకు ఖచ్చితంగా విగ్రహం కావాలి, మాకు జాగా కావాలి అన్నప్పుడు నాతోని ఏం మాట్లాడలే. పొన్నం ప్రభాకర్ అన్నతోని పోయి మహేందర్ అన్న, ఇక్కడ ఉన్న నాయకులు, సీనన్న ఖచ్చితంగా నడి బొడ్డున మీరు పెట్టాలి జ్యోతిరావు పూలే విగ్రహం అని చెప్పి ఆనాడు మాట ఇచ్చిన ప్రకారం ఈనాడు భూమి పూజ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ప్రజా ప్రభుత్వంలో మహనీయుల పండుగ అంటే ఈ ప్రజా ప్రభుత్వం కాంగ్రెస్తోనే సాధ్యం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఆనాడు రేవంత్ రెడ్డి గారు ఏదైతే ప్రమాణ స్వీకారం రోజునే ప్రజాభవన్కు మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ అని పెట్టడం జరిగింది. అది మన అందరికీ తెలుసు. ఎందుకంటే ఎవరు అయినా ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులు, మా అన్న ఎమ్మెల్యే గారు, మరి నియోజకవర్గ ఇన్ఛార్జి గారు, ఇక్కడ ఉన్న సత్యన్న గారు, ఇక్కడ ఉన్న మార్కెట్ చైర్మన్ గారు ఏ విషయం చెప్పినా అది నెల నెలలు గడుపుడు కాదు, 2 రోజులలోనే పని అవుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మహాత్మా జ్యోతిరావు పూలే అంటే ఎక్కడ పెట్టద్దు తమ్మి, ఎక్కడనైతే లైబ్రరీ ఉందో అక్కడ పెడితే ఆదర్శంగా ఉంటుంది స్టూడెంట్స్ అని చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు కూడా ఈ జాగాను చూసి మరి సెలెక్ట్ చేయడం జరిగింది. మరి ఇవాళ వారికి పాదాభివందనం కూడా నేను తెలియజేస్తున్నాను. జై మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచన విధానం.
ఒక మంచి తరుణం. మరి జ్యోతిరావు పూలే గారు సమాజంలోని అసమానతలను, అంటరానితనాన్ని, వర్ణ వివక్షను ప్రాలదూరం కాబట్టి ఆ కాలం నుండే ప్రయత్నాలు ప్రారంభించి మరి వారు చేసిన కృషి ఫలితంగానే ఈరోజు ఈ సమాజంలో మనం ఇట్లా ఉండగలుగుతున్నాం అనే ఒక కార్యక్రమాన్ని మనం చేసుకోవడం ఉంది. అదే రకంగా వాళ్ళ ధర్మపత్ని అయిన సావిత్రి పూలే గారు మరి మహిళల యొక్క అభ్యున్నతికి విద్య అన్నది చాలా అవసరం అనే ఒక విధానంతో వారు విద్యను అభ్యసిస్తూ 10 మంది మహిళలకు విద్యను నేర్పే విధంగా వారి జీవనయానాన్ని కొనసాగించారు కనుక మరి వారిని మననం చేసుకోవడం కోసం ఈరోజు ఇక్కడ జ్యోతిరావు పూలే, సావిత్రిరావు పూలేల విగ్రహాన్ని ఈ చల్లని చదువుల తల్లి గ్రంథాలయం ఆవరణలో మనం ఏర్పాటు చేసుకోవడానికి కృషించిన మా అధ్యక్షులు రాము గారికి, మరి వాటిని ఇక్కడ ఏర్పాటు చేయడానికి అనుమతించిన ప్రభుత్వ పెద్దలందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
జ్యోతిరావు ఫులే, సావిత్రిబాయి ఫులే ఆదర్శ దంపతుల నిలువెత్తు ప్రతిమలను నెలకొల్పుకోవాలని ఈరోజు మనం భూమి పూజ చేసుకున్నాం. రాము సభాధ్యక్షుడిగా ముదిరాజ్ సంఘానికి సంబంధించి జిల్లా అధ్యక్షుడు ఇటీవల ఎంపిక కాబడినటువంటి మిత్రుడు, మరో ముఖ్య అతిథిగా నాతో పాటు ఉన్నటువంటి పెద్దలు ఇద్దరు కూడా నాగుల సత్యనారాయణ గౌడ్ గారు, పెద్దలు కేకే మహేందర్ రెడ్డి గారు, ఇంకా చాలామంది మిత్రులు, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు గోపి గారు, గడ్డ నరసన్న గారు, ప్రకాష్ ఫులే సావిత్రిబాయి దంపతుల ఆదర్శ దంపతుల ప్రతిమలను నెలకొల్పుకోవడానికి, వారి విగ్రహాలు నెలకొల్పుకోవడానికి ఈరోజు భూమి పూజ చేసే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, బాగా గుర్తు వారి జయంతి సందర్భంగా కలెక్టర్ గారి కార్యాలయం ముందర చేస్తున్నటువంటి సందర్భంలో ఉత్సవాలను నేను, మహేందర్ రెడ్డి గారు, ఇంకా వేదిక మీద పెద్దలందరూ కూడా వెళ్ళినాం. అక్కడ సిరిసిల్ల జిల్లా కేంద్రంలో మహాత్మా జ్యోతిరావు ఫులే విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడానికి మీ సహకారం కావాలని ఒకటి రెండు కూడలు చెప్పినప్పుడు తప్పనిసరిగా ఆలోచిస్తున్నాం. ఇదే రోజు జిల్లాకు సంబంధించిన ముగ్గురు మంత్రులు కూడా రాబోతున్నారు. పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు. బెంగళూరులోని ఒక టెక్స్పో సంస్థ ద్వారా మనకు చేనేత నిరుద్యోగ యువతకు ఏదైతే ఒక పరిశ్రమ ప్రారంభం చేయడానికి వారితో కూడా సంప్రదించి, ఈరోజు మనమే కాదు అక్కడ కూడా వారి చేత కూడా ఈ కార్యక్రమాన్ని జయంత్యుత్సవాలు చేస్తామని చెప్పని అప్పటికప్పుడు మహాత్మా గాంధీ దగ్గర మహాత్మా జ్యోతిరావు పూలే ప్రతిభను నెలకొల్పుకొని వారి ద్వారా నివాళులర్పించిన క్రమంలో మీకు ఇచ్చిన మాటను అక్కడ కూడా చర్చకు వచ్చినప్పుడు తప్పనిసరిగా రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో వచ్చే జయంతి ఉత్సవాల వరకు వారి విగ్రహాలు నెలకొల్పాల్సిందని చెప్పని ఆ రోజు అనుకోవడం, పక్కనే కేక మహేందర్ రెడ్డి గారు కూడా తప్పనిసరిగా ముందుకు పోదామని చెప్పని అనడం, జిల్లా కలెక్టర్ గారు కూడా అనువైన స్థలాన్ని చూస్తామని చెప్పని అనుకున్నదే తడువుగా మరి ఇక్కడ గ్రంథాలయం చదువుల కొలువైనటువంటి అనేక మంది విద్యార్థులు, అనేక మంది నిరుద్యోగ యువకులు ప్రతినిత్యం వచ్చేటువంటి ప్రాంతంలో ఏదైతే ఆనాడు అసమానతలు వెళ్ళాలని, అసమానతలు ఉండకూడదని, వివక్ష ఉండకూడదని, వీటంతటికీ కారణమైనటువంటి నిరక్షరాస్యతను నిర్మూలించడానికి ఏదైతే కంకణం కట్టుకొని ముందుకు పోయినటువంటి ఆదర్శ దంపతుల విగ్రహాలు గ్రంథాలయం దగ్గర ఉంటే సబబనేటువంటి ఆలోచనతోటి సిరిసిల్ల నడిబొడ్డున ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహానికి ముందర వారి ప్రతిమలు నెలకొల్పడం ఈరోజు మనకు మనం వారిని గౌరవించుకునే విధంగా ఒక చక్కటి నిర్ణయంగా నేను భావిస్తూ ఈరోజు కలెక్టర్ గారు కానీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కూడా నా వైపు నుంచి కూడా ఓ బీసీ బిడ్డగా అభినందనలు, ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ, ఇటీవలనే బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు హైదరాబాద్లో మహాత్మా జ్యోతిరావు పూలేకి సంబంధించిన ఒక సినిమాను కూడా అందరికీ చూపెట్టే క్రమంలో ఒక చైతన్యవంతులుగా చేయడానికి ఆనాడు వారు ఎదుర్కొన్నటువంటి వివక్షతను, వారు పొందిన జ్ఞానాన్ని, వారు పొందిన విద్యను ఆ ప్రాంతంలో అసమానత తొలగిపోవడానికి, వివక్ష తొలగిపోవడానికి, నిరక్షరాస్యత నిర్మూలించడం కోసం చదువు చెప్పే క్రమంలో ఆ పెళ్ళైన తర్వాత సావిత్రిబాయికి అక్షరాలు ఓనమాలు దిద్ది తన అమ్మను కూడా ఈ దేశంలో మహిళా తొలి గురువు కూడా చేసి ఆనాడు చదువు చెప్పే క్రమంలో తను కానీ సావిత్రిబాయి కానీ ఎన్ని అవమానాలకు ఎదుర్కొన్నారో సినిమా రూపంలో కూడా చూసిన సందర్భంలో మేము వారికి చెప్పినాం, ఈ హిందీలో ఉన్న సినిమాను తెలుగులో డబ్ చేసి తెలంగాణ వ్యాప్తంగా ప్రతి స్కూల్లో కూడా ప్రదర్శన చేపియాలి. ఆనాటి తరంలో ఉన్నటువంటి వారు ఏదైతే తపన పడ్డారో విద్యకు ఉన్నటువంటి ఇంపార్టెన్స్ను ఇప్పుడున్నటువంటి పిల్లలు కూడా మనం చెప్పాలి. విద్యార్థులు ఉన్నతమైన శిఖరాలకు ఎదే విధంగా చూపెట్టే విధంగా ఆ సినిమా చూడడం వల్ల ఈరోజు మనం సమాజంలో జరుగుతున్నటువంటి అంశాలను పరిగణలోకి తీసుకొని మనం ముందుకు పోవడానికి కోసం అవకాశం ఉండే విధంగా మనం ఈరోజు అంబేద్కర్ గారు కానీ, మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి కానీ, ఈరోజు గాంధీ, మహాత్మా గాంధీ కానీ, ఈ విధంగా మహనీయులకు సంబంధించినటువంటి సుభాష్ చంద్రబోసే కానీ, ఆ తర్వాత ఇందిరాగాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ కానీ, ఈరోజు రాజీవ్ గాంధీ గారు, అనేక మంది మహనీయుల విగ్రహాలను అనేక ప్రాంతాల్లో ఏర్పాటు చేసుకుంటున్నాం. వారి జయంతి వర్ధంతి సందర్భంగా వారు చేసినటువంటి సేవలను మనం గుర్తు చేసుకుంటూ, మననం చేసుకుంటూ, వారి ఆశయ సాధనను ముందుకు తీసుకొని పోతామనే ప్రతిజ్ఞ పూనుతూ, ఎప్పటికప్పుడు మనకు మనం రీఛార్జ్ అయ్యే విధంగా, మనకు మనం చైతన్య విధంగా వారి యొక్క ఆలోచన విధానం తీసుకొని పోవడానికి కోసమే ఇలాంటి కార్యక్రమాలు మనం చేస్తుంటాం. అలాంటిది జిల్లా కేంద్రంలో ఈరోజు వారి విగ్రహం లేకపోవడం బాధాకరమైన మాట చెప్తూ, ఈరోజు మన ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, మరి అలాంటి సందర్భంలో ఈ కార్యక్రమం తీసుకొని ముందుకు రావడం అభినందనీయంగా నేను భావిస్తూ, రాబో రోజుల్లో కూడా ఇంకా రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో కానీ, మరో మున్సిపాలిటీ అయిన వేములవాడలో కూడా మహనీయుల విగ్రహాలను మనం ఏర్పాటు చేసుకొని వారి జయంతి వర్ధంతి ఉత్సవం సందర్భంగా వారు చేసినటువంటి వారు ఆనాటి ఉద్యమాలను ఈ తరం యువతకు, ఈ తరం విద్యార్థి విద్యార్థులకు, లేదు మనం కూడా ఆనాటి వారి ఆలోచన విధానానికి స్ఫూర్తిగా తీసుకొని ఇన్స్పైర్ అయి ఇక్కడ ప్రజాపాలనలో ప్రజలకు సేవ చేసేటువంటి అవకాశాన్ని కూడా తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ, ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి అన్ని వర్గాలకు పెద్దలకు విజ్ఞప్తి చేస్తున్నా, అతి త్వరలోనే ఇక్కడ మనం మహేందర్ రెడ్డి గారు చొరవ తీసుకొని ఈ కార్యక్రమాన్ని తీసుకుంటున్నారు కాబట్టి నేను కూడా వారికి తోడుగా ఉండి, ప్రభుత్వం కూడా తోడుగా ఉండి, కలెక్టర్ గారు కూడా ప్రతి నిత్యం కూడా ఈ కార్యక్రమంతో ఉంటున్నారు కాబట్టి వీలైనంత తొందరలో మనం ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని ప్రారంభోత్సవాన్ని కూడా ఒక పండుగ వాతావరణంలో చేసుకోవాలి. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరించిన మొదటి 3 గంటల్లోనే రేవంత్ రెడ్డి గారు చేసే పని మీ అందరికీ తెలుసు. నియంతృత్వ పరిపాలన ప్రజాభవన్కు ఇనుప కంచెలను తొలగించి ప్రగతి భవన్లోకి ఏ సామాన్యుడు రాకుండా చేసిన అటువంటి ఆ ప్రజాభవన్కు మహాత్మా జ్యోతిరావు పూలే గారి పేరు పెట్టి ప్రజలందరి సమస్యలు వినే కేంద్రంగా ఏర్పడేసినటువంటి సందర్భం కాబట్టి అదే స్థాయిలో ఇక్కడ మనం భారీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని జ్యోతిరావు పూలేకి సంబంధించినటువంటి విగ్రహాలు కూడా ఏర్పాటు చేస్తున్నారని చెప్పిన మాట ఈరోజు పరిస్థితి అనుమానం చెప్తున్నారు. ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, ప్రజా పాలనలో పేదల కోసం పోరాటం చేసే నాయకుల్ని గుర్తించుకుంటుందన్నమాట చెప్తూ, రాజన్న సిరిసిల్ల జిల్లాలో కూడా ఇతర అంశాలను కూడా మీరు ప్రతి అంశాన్ని కూడా తీసుకొని ముందుకు పోవడానికి కోసం కృతనిశ్చయంతో ఉన్నామని సందర్భంగా చెప్తూ, మరోసారి విగ్రహానికి సంబంధించి ఏదైతే మనం భూమి పూజ చేసుకుంటున్నామో ప్రజలందరికీ కూడా మన వైపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను.